ఇచ్చాడు ఇరవై ఎకరాలు అంటే ఒట్టి అజయ్ కుమార్ అని అతను ఆయన ఇచ్చిన కంప్లైంట్ కూడా ఉన్నారు దగ్గర మీ కాపీలు ఇస్తా ఆయన్ని మంగళగిరికి పంపించి ఆ ప్యాలెస్ లో పాయింట్ బ్లాంక్ పెట్టి ఇరవై ఎకరాలు వెనక్కి తీసుకున్నారు కాదంటారా అంత అవసరం ఏమొచ్చింది నీకు ముంతాజ్ హోటల్కి ఇరవై ఎకరాలు ఇవ్వాలి అవి అజయ్ కుమార్ అనే వ్యక్తిని పిలిపించి పాయింట్ బ్లాంగ్ పెట్టి బెదిరించి ఆ ఇరవై ఎకరాలు వెనక లాక్కున్నారు వాళ్ళు అంటున్నాడు ఇప్పుడు కోర్టులకు పోతున్నాడు కోట్ల చుట్టూ తిరుగుతున్నాడు అసలు మా దగ్గరికి వచ్చాడు ఏం చేయగలుగుతాం ఇంత అరాచకం చేసి అన్యాయం చేసి ఆయన దగ్గర భూమి తీసుకొని ముంతాజ్ హోటల్కి ఇచ్చి వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు మీరు లంచాలు తీసుకొని ఈ విధంగా చేసి ఇప్పుడు మా మీద బురద ఎట్ట ఎట్టది న్యాయమా ధర్మమా ఆలోచించండి ఒకసారి ఎవరో జగన్మోహన్ రెడ్డి ఎవరో కాదు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయనే పిలిపించి మీరు అజయ్ కుమార్ అనే అతను ఇక్కడే ఉంటాడు తిరుపతిలో మీరు ఆయన అడగండి నాకు కంప్లైంట్ ఇచ్చాడు రిటర్న్ కంప్లైంట్ నా దగ్గర ఉంది నేను బేస్లెస్ ఎలిగేషన్ ఏం చేయను ఎందుకు పెడతాను ఆయన పెట్టాల ఎవరైతే పిక్కిమ్ ఉన్నాడో అతను పెట్టాలి పెట్టాడు ఆల్రెడీ అప్పట్లో తీసుకోవాలి ఆయన కంప్లైంట్ కూడా తీసుకోలేదు నువ్వు ఆంధ్రప్రదేశ్ లో ఉండి చంపేస్తామని అన్నారు చిన్న రోజులు బయట దాక్కుని తిరుగుతున్నాడు